Communist Party of India Maoist కేంద్ర కమిటీ సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా విరమించుకుంది. భారతదేశంలోని పీడిత ప్రజల సమస్యలు, సమస్య పరిష్కారం కోసం ప్రజా పోరాటాల్లో పాల్గొంటారు. ఈ పత్రికా ప్రకటన ద్వారా గౌరవనీయులైన భారత ప్రధాన ముఖ్యమంత్రి, హోంమంత్రి, మావోయిస్టు ఉద్యమం ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు మరియు హోంమంత్రులు, శాంతి చర్చల పట్ల అనుకూల వైఖరిని అవలంబించిన పాలక మరియు ప్రతిపక్ష పార్టీల నాయకులు, శాంతి కమిటీ సభ్యులు, జర్నలిస్టులు మరియు ప్రజల ముందు మా పార్టీ మారిన వైఖరిని మేము స్పష్టం చేస్తున్నాము. మార్చి రెండు వేల ఇరవై ఐదు చివరి వారం నుండి మా పార్టీ ప్రభుత్వంతో శాంతి చర్చల కోసం తీవ్రంగా మరియు నిజాయితీగా ప్రయత్నాలు చేస్తుంది. మే పదిన మా పార్టీ గౌరవనీయ ప్రధాన కార్యదర్శి స్వయంగా మా పార్టీ కేంద్ర కమిటీ ప్రతినిధి కామ్రేడ్ అభయ్ పేరుతో ఓ పత్రికా ప్రకటన విడుదల చేశారు. అందులో మా పార్టీ ఆయుధాలను వదులుకుంటున్నట్లు ఆయన ప్రస్తావించారు మరియు ప్రభుత్వానికి కాల్పుల విరమణను ప్రతిపాదించారు. ఈ చాలా ముఖ్యమైన అంశంపై మా పార్టీ అత్యున్నత నాయకత్వ సహచరులతో ప్రతిస్పందించారు. ఈ చాలా ముఖ్యమైన అంశంపై మా పార్టీ అత్యున్నత నాయకత్వ సహచరులతో ప్రతిస్పందించడానికి ఒక నెల సమయం కోరారు. కానీ దురదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం దానిపై తన అనుకూల వైఖరిని వ్యక్తం చేయలేదు. బదులుగా జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి జరుగుతున్న ముట్టడి మరియు నిర్మూలన సైనిక దాడులను అది తీవ్రతరం చేసింది. వేలాది మంది సాయుధ పోలీసులను మోహరించి చుట్టుముట్టి నిర్మూలనకు దాడి ప్రారంభించారు. మే ఇరవై ఒకటిన మాడ్లోని గుండేకోట్ సమీపంలో జరిగిన భీకర దాడిలో ధైర్యంగా ప్రతిఘటిస్తూ మన పార్టీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బసవరాజ్తో పాటు ఇరవై ఎనిమిది మంది కేంద్ర కమిటీ సిబ్బంది సహచరులు మరియు వారి భద్రతా సిబ్బంది అమరులయ్యారు. పైన పేర్కొన్న సందర్భంలో గతంలో జరిగిన శాంతి చర్చల ప్రక్రియను సగంలో వదిలేయకుండా ఆయన ఆలోచనలకు అనుగుణంగా శాంతి చర్చలను ముందుకు తీసుకెళ్లడానికి మేము ఈ నిర్ణయం తీసుకున్నాము మరియు దానిపై ఈ పత్రికా ప్రకటన విడుదల చేస్తున్నాము. మా పార్టీ గౌరవనీయ ప్రధాన కార్యదర్శి చొరవతో ప్రారంభమైన శాంతి చర్చల ప్రక్రియను ముందుకు తీసుకెళ్తూ మారిన ప్రపంచం మరియు దేశ పరిస్థితుల దృష్ట్యా, అలాగే దేశ ప్రధానమంత్రి, హోంమంత్రి నుండి సీనియర్ పోలీస్ అధికారులు ఆయుధాలను విడిచిపెట్టి ప్రధాన స్రవంతిలో చేరాలని నిరంతరం చేసిన అభ్యర్థనలను దృష్ట్యా మేము ఆయుధాలను వదులుకోవాలని నిర్ణయించుకున్నామని స్పష్టం చేస్తున్నాం. సాయుధ పోరాటానికి తాత్కాలిక విరమణ ప్రకటించాలని మేము నిర్ణయించుకున్నాం. భవిష్యత్తులో ప్రజా సమస్యలపై సాధ్యమైనంత వరకు అన్ని రాజకీయ పార్టీలు మరియు పోరాడుతున్న సంస్థలతో భుజం భుజం కలిపి పోరాడతామని మేము స్పష్టం చేస్తున్నాము. ఈ అంశంపై కేంద్ర హోంమంత్రి లేదా ఆయన నియమించిన వ్యక్తులతో లేదా ప్రతినిధి బృందంతో చర్చలు జరపడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కానీ మా మారిన అభిప్రాయం గురించి పార్టీకి తెలియజేయాలి. ఇది మా బాధ్యత. తరువాత పార్టీలో ఈ అంశాన్ని అంగీకరించేవారు లేదా వ్యతిరేకించేవారు శాంతి చర్చలలో అంగీకరించి పాల్గొనే సహచరుల నుండి స్పష్టంగా ఓ ప్రతినిధి బృందాన్ని ఏర్పాటు చేస్తారు. ఒక లేఖ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మంగళవారం రాత్రి ఛత్తీస్గఢ్లో మావోయిస్టు పార్టీ పేరిట వచ్చిన లేఖ గురించి అర్ధరాత్రి తర్వాత కూడా జాతీయ మీడియాలో చర్చ జరిగింది. మావోలు ఆయుధాలు వదిలి బయటకు వస్తున్నారని లేఖలో రాశారు. సారాంశం అదే. మావోయిస్టు అభయ్ అనే పేరుతో వచ్చిన లేఖపై ఛత్తీస్గఢ్లోని ఉప ముఖ్యమంత్రి టీవీ ఛానల్లో లైవ్ డిబేట్ నిర్వహించారు. సంచలన కథనాలు ప్రచురించారు. శాంతి కోసం అల్లాడుతున్న వారు ఒక్కసారి మంచి పరిణామానికి లేఖ రాసిన అభయ్ గురించి మావోయిస్టు పార్టీ నిర్ణయాన్ని స్వాగతించారు. మావోయిస్టు లేఖను తెలుగులో అనువదించి చదువుతున్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.